నమస్తే. వ్యవసాయ మీటర్ల విషయంలో జగన్ సర్కార్ హయాంలో జరిగిన కుంభకోణాన్ని వెలికితీయాలని తాజాగా కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. జగన్ అస్మదీయ కంపెనీ అయిన షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ ను అడ్డగోలుగా చెల్లింపులు చేశారని ఆరోపణలు ఉన్నాయి. ఈ కంపెనీ అవినాష్ రెడ్డికి చెందిన బినామీ కంపెనీగా చెబుతున్నారు. స్మార్ట్ మీటర్ల అనుబంధ పరికరాలు సరఫరా చేసినట్లు లెక్కలు క్రియేట్ చేసి ఫలితంగా భారీగా బిల్లులు కొట్టేశారని ఆరోపణలైతే బలంగా ఉన్నాయి. ఎలాంటి తనిఖీ లేకుండా పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు చెల్లింపు జరిగినట్లుగా చెబుతున్నారు. షిరిడి సాయి ఎలక్ట్రిక్స్ ను టెండర్ దక్కడం కోసం నిబంధనల్లోనూ మార్పులు చేసినట్లుగా ఆరోపణలున్నాయి. గతంలో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ సంస్థపై IT దాడులు కూడా జరిగిన సంగతి తెలిసిందే. వ్యవసాయ స్మార్ట్ మీటర్ల అక్రమాల లెక్కలు తేల్చే పనిలో భాగంగా ఎన్డీఏ ప్రభుత్వం డిస్కింల పరిధిలో గత ఐదేళ్లలో జరిగిన బిల్లులు చెల్లింపులు, సామాగ్రి కొనుగోళ్లపై సమగ్ర ఆడిట్ చేయించాలని నిర్ణయించింది. జగన్ ప్రభుత్వం రాష్ట్రంలో పద్దెనిమిది పాయింట్ ఐదు ఎనిమిది లక్షల వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్ల ఏర్పాట్లు చేశారు. అనుబంధ పరికరాల కోసం ఐదు వేల ఆరు వందల తొంభై రెండు కోట్లతో ప్రతిపాదనలు రూపొందించి ఈ టెండర్లను షిరిడీ సాయి ఎలక్ట్రిక్స్ కు కట్టబెట్టారు. అనుబంధ పరికరాలు సరఫరా చేసిన గుత్తేదారులకు పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లను ఎన్నికలకు కొద్ది నెలల ముందు డిస్కీంలు చెల్లించిన విషయం బయటకు వచ్చింది. దీంతో ఈ మొత్తం దందాపై విచారణ జరిపించాలని ప్రభుత్వం భావిస్తోంది. స్మార్ట్ మీటర్లు, అనుబంధ పరికరాల కోసం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో డిస్కింలు రెండోసార్లు టెండర్లు ప్రకటన ఇవ్వగా బిడ్ దక్కించుకున్న కాంట్రాక్ట్ సంస్థలతో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం అనుబంధ పరికరాలకు ఎనభై శాతాన్ని పద్నాలుగు రోజుల్లో చెల్లించేలా నిబంధనలు చేర్చాయి. ఆ పరికరాల సరఫరాలను పద్నాలుగు రోజుల్లోగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ స్థాయి అధికారి ధృవీకరించాలి. ఒకవేళ ఆలస్యమైతే గుత్తేదారు సంస్థ ఇచ్చిన సమాచారాన్ని ప్రతిపాదిగా తీసుకొని బిల్లు మొత్తాన్ని చెల్లించాలని ఒప్పందంలో చేర్చారు. మిగిలిన ఇరవై శాతం మీటర్లు అమర్చిన తర్వాత చెల్లించేలా నిబంధనలు రూపొందించారు. కాంట్రాక్ట్ సంస్థలకు అనుకూలంగా ఉండేలా స్మార్ట్ మీటర్లు టెండర్లు నిబంధనలకు జగన్ ప్రభుత్వం రూపొందించినందున ఆరోపణలైతే ఉన్నాయి. దీంతో ప్రస్తుత ప్రభుత్వం విచారణకు నిర్ణయించడంతో సదరు బినామీ సంస్థ నిర్వహిస్తున్న యాజమాన్యంతో పాటు అవినాష్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నట్లుగా చెబుతున్నారు. జగన్ సర్కార్ హయాంలో అనేక శాఖల్లో జరిగిన దందాల్లో ఇది కూడా ఒకటిగా ఉంది.